శ్రీ గురుభ్యో నమః. స్వాధ్యాయం కార్యక్రమానికి పునఃస్వాగతం. మధ్యలో చాలా రోజులు మన స్వాధ్యాయ కార్యక్రమం ఆగిపోయింది. కొన్ని కారణాల వల్ల నేను దీనికి సమయాన్ని కేటాయించలేకపోయాను. ఈ రోజు నుంచి మళ్ళీ ప్రారంభించుకుందాము. నా ఆలస్యానికి మన్నించండి. మనము పంచతత్వ వివేకంలో ఉన్నాం ప్రస్తుతం. తాతగారు రచించిన సూక్తులు మొత్తం చదువుకున్నాము. ఆ సూక్తులు అయిపోయిన తర్వాత, అనుభవ వేదాంత సూక్తులు అయిపోయిన తర్వాత పంచతత్వ వివేకంకి వచ్చాము. అందులో అవతారికలో ఉన్నాము. అవతారికలో ప్రకృతిలో ఉన్న మూడు గుణాలు గురించి చెప్పుకుంటున్నాము. అందులో సత్వగుణం గురించి చెప్పుకున్నాము. సో ఈరోజు రజోగుణం గురించిన వివరణతో ప్రారంభించుకుంటున్నాం. శ్రీ గురుభ్యో నమః. రజోగుణ ప్రధాన ప్రకృతికి అవిద్య అని పేరు. ఇచ్చట రజోగుణ భాగము హెచ్చుగా నుండుటచే సత్వతమో గుణములు రజోగుణమునకు లోబడి ఉండును. రజోగుణము చలన స్వభావము కలదగుటచే ఇందు ప్రతిబింబించిన ఒక్కటగు బ్రహ్మఛాయ అనేక ఖండఖండములైనట్లు తోచును. ఈ ప్రతిబింబములే జీవులు. ఎట్లనగా నిశ్చలముగాను పరిశుద్ధముగాను ఉన్న జలమందు తోచిన సూర్య ప్రతిబింబము సూర్యుని వలనే ఒప్పుచు ఒక్కటిగానే ఉండి అత్యంత ప్రకాశముగా నుండును. కానీ తరంగ తరంగములతో కూడిన జలమందు ప్రతిబింబించిన సూర్య ప్రతిబింబము అనేక సూర్యులైనట్లుండును. అట్లే అవిద్యయందలి ప్రతిబింబము స్వయముగా ఒక్కడగు బ్రహ్మదే అయినను అవి అవిద్యా స్వభావమందు గల చలనముచే అనేక ప్రతిబింబములుగా తోచును. ఈ ప్రతిబింబ భాగములన్నీయు చిదంశలే యగుటచే ఒక్కరొక్కొక్క జీవిగానై అనంతకోటి జీవులు ఏర్పడిరి. ఇట్లు ఒక్కరొక్కొక్క అల్పభాగమే అగుటచే వారు వ్యష్టి రూపులై కించిజ్ఞత్వాది లక్షణములతో కూడి ఉందురు. ఇచట జీవుడనగా అవిద్య అందలి చి జీవుడనగా అవిద్య అందలి చిదాభాసుడు అధిష్టానముగు బ్రహ్మము కలిసి చెప్పబడును. జీవత్వ వ్యవహారమంతయు అవిద్యాభిమాన చిదాభాసునిది. జీవుడుగా తోచిన సత్తాకమగు వస్తువు అధిష్టానమగు బ్రహ్మమే.
ప్రకృతిం పురుషుంచైవ విద్య అనాది విభావసి అని ఉండుటచే ప్రకృతి పురుషులు ఇరువురు అనాదిగా చెప్పబడిరి. బ్రహ్మకు పుట్టుక లేదు కనుక అనాది. సూర్యుడున్నప్పటి నుండి సూర్యుని యందు ప్రకాశశక్తి ఉన్నట్లు అనాదియగు బ్రహ్మము అందు అవినాభావముగానున్న ప్రకృతి కూడా అనాదియే. ఈ ఇరువురు ఎట్లనాదులో అట్లే వారి సంబంధము చే తోచిన జీవేశ్వరులు కూడా అనాదులే. కానీ వారు సృష్టించబడలేదు. యథార్థము విచారించిన జీవేశ్వరులు ఇద్దరుగా తోచినది సన్మాత్రమగు బ్రహ్మమే. వ్యవహారమంతయు చిదాభాసుల యందు గలదు. వారి సూక్ష్మ స్థూల సూక్ష్మ శరీరములే సృష్టించబడినవి గాని వారు సృష్టించబడలేదు. ఉపాధుల మార్పులతో వారు కూడా మారినట్లు భావించిన అజ్ఞానులు జీవులు సృష్టించబడినని అనుకొనుచున్నారు. ఈ సృష్టించబడిన ఉపాధులే జగత్తు. తమోగుణ ప్రధాన ప్రకృతికి ఆవరణ అని పేరు. ఆవరణ అనగా తన స్వరూపము తనకు తెలియని అని అజ్ఞానము. దృష్టాంతరము కను చీకటిలో త్రాడు త్రాడుగా తెలియనట్లు, కానీ తెలియకపోవుటతో ఆగక పాముగా తెలియుట అను విపరీతపు తెలివి పుట్టెను. దీనినే విక్షేపము అందురు. ఇది తెలియుట వలనే ఉన్నది గాని ఉన్నదానిని మరొకటిగా తెలుపుటచే తెలియకపోవుటయే దీనిని విక్షేపమందురు. ఇది తెలియుట వలనే ఉన్నది గాని ఉన్నదానిని మరొకటిగా తెలుపుటచే తెలియకపోవుటయే. ఈ విక్షేపము ఆవరణ నుండియే పుట్టినది కనుక ఆవరణ విక్షేప రూపముగు అసలు తెలియకపోవుట. ఒకటుంటే మరొకటిగా తెలియుట అను ఆవరణ విక్షేప రూపముగు అసలు తెలియకపోవుట, ఒకటుంటే మరొకటిగా తెలియుట అను రెండునూ అజ్ఞానమే. కనుక ఈ ఆవరణ వలన బ్రహ్మస్వరూపమగు తన యథార్థము తెలియకపోవుట ఏర్పడినది. తనను దేహేంద్రియాది జగత్తుగా తోపించుటయను విక్షేపము పుట్టెను. తనను దేహేంద్రియాది జగత్తుగా తోపించుటయను విక్షేపము పుట్టెను. ఇట్లు తమోగుణ ప్రకృతి నుండి జగదుత్పత్తి ఆయనని తెలియవలెను. జగత్తనగా పుట్టి నశించునదియు పుట్టి నశించునది అనియు అర్థము. అనగా జీవులకు భోగ్యములైన పదునాలుగు భువనములు వాని అందరి పదార్థ సముదాయమంతయు కలిసి జగత్తు జగత్తు అనబడును. ఈ జగత్తు ఎట్లు సృష్టించబడిను ఎట్లు సృష్టించబడినదో విచారింతము.
మానవ నిర్మితములగు గృహములు అందలి పరికరములగు ఘటపటాదులన్నీయు తయారగుటకు ఉపాదాన కారణము నిమిత్త కారణము అను రెండు కారణములు కావలెను. ఎట్లనగా కుండ తయారు చేయుటకు కావలసినది మట్టి ఉపాదాన కారణము, కుమ్మరి నిమిత్త కారణము. నిమిత్త కారణముకు కుమ్మరి ఉన్నను ఉపాదాన కారణముకు మట్టి సిద్ధముగా లేనిచో కుండ తయారు కాజాలదు. కనుక కుండ తయారగుటకు ఉపాదాన నిమిత్త కారణములు రెండునూ కావలెను. ఇందు యథార్థము విచారించిన నిమిత్త కారణము కుమ్మరివాడు కాడు. ఎందువలననగా కుండను తయారు చేయునప్పుడు కుమ్మరి దేనికిని నిమిత్త కారణుడు కాలేదు. కారణము లేని కార్యం ఉండదు కనుక కుండ ఉన్నంత వరకు నిమిత్త కారణుడగు కుమ్మరి ఉండవలెను. కానీ కుండ ఉండగానే దానిని చేసిన కుమ్మరి చనిపోవచ్చును. అప్పుడు కారణము లేకనే కార్యముకు కుండ ఉన్నదని చెప్పవలసి వచ్చును. ఇది సహేతుకము కాదు. కనుక ఇచ్చట కుమ్మరి యందలి కుండ చేయవలెనను సంకల్పమే నిమిత్త కారణమని చెప్పవలెను. కుమ్మరి సంకల్పము ఎట్లుండునో అట్టి ఆకారముకు కుండయే తయారగును. కనుక సంకల్పమే ఆకార నిర్మా ఆకార నిర్మాణమునకు నిమిత్త కారణము గాని కుమ్మరి కాదు. ఈ అనుభవమును బట్టి జగద్రచనకు కూడా ఉపాదాన నిమిత్త కారణములు అరయవలేను. సృష్టికి పూర్వము ఉన్న సద్వస్తువగు అద్వితీయ పరబ్రహ్మము జగత్తునకు ఉపాదాన కారణమా నిమిత్త కారణమా? కుమ్మరి వలె నిమిత్త కారణుడైనచో కుండకు మట్టి వలె జగదాకారముగా తయారు కాగల ఉపాదాన కారణము ఎచ్చటి నుండి వచ్చెను? ఆయన ఈ రెంటిలో ఏ కారణమైనా ఆయన ఎడల నిర్వికారుడెట్లగును అను ప్రశ్నలు కలుగును. ఇందుకు శృతిమాత ఏమి చెప్పెననగా, బ్రహ్మము అభిన్న నిమిత్తోపాదాన కారణము. సాలెపురుగు తన నుండి వచ్చిన దారముతోనే తానే అల్లినట్లు అందు పురుగందలి తమోగుణాంశమగు దారము ఉపాదాన కారణముగాను సత్వగుణాంశమగు సంకల్పము నిమిత్త కారణముగాను అయినది. ఇట్లు నిమిత్తోపాదానములను రెండు కారణములుగా ఆయన ఎందు అవినాభావముగానున్న ప్రకృతియే పరిణమించి సృష్టి కాగా ఆయన కార్య కార్యకారణ విలక్షణుడుగా ఉన్నట్లు చెప్పబడినది చెప్పినది.
ఇట్లు నిమిత్తోపాదానములను రెండు కారణములుగా ఆయన యందు అవినాభావముగానున్న ప్రకృతియే పరిణమించి సృష్టి కాగా ఆయన కార్యకారణ విలక్షణుడుగా ఉన్నట్లు చెప్పినది. సృష్టి కాలము వచ్చినప్పుడు పరమాత్మ యందు అవినాభావముగానున్న ప్రకృతి యందలి సత్వగుణాంశమగు మాయ యందు సృష్టించవలనను సంకల్పము పుట్టును. తదైక్షత అనియు సంకల్పమాత్ర ప్రభవో సృష్టి అనియు ఈశ్వర సంకల్పము చేతనే సృష్టి కలిగినని శృతి చెప్పుచున్నది. ఈ సంకల్ప ప్రభావముచే ఆవరణ రూపముగు తమోగుణ ప్రకృతి ఉన్న స్వద్వస్తువగు బ్రహ్మమునే అనంత భేదములతో కూడిన జగదాకారముగా చూపును. ఈ సంకల్ప ప్రభావముచే ఆవరణ రూపముగు తమోగుణ ప్రకృతి ఉన్న సద్వస్తువగు బ్రహ్మమునే అనంత భేదములతో కూడిన జగదాకారముగా చూపును. ఎట్లనగా మట్టి యందు అవినాభావముగానున్న శక్తి మట్టినే మూతి, మెడ, పొట్ట మొదలగు ఆకారములు గల దానివిగా చూపెను. ఈ జగద్రచన యొక్క విశేష వివరము జగత్తత్వ ప్రక జగత్తత్వ ప్రకరణమందు విమర్శించబడెను. ఈశ్వర జీవ జగత్తుల యథార్థ తత్వము ఎట్లు కప్పబడి బంధము కలిగించెను, ఎట్లు వీని యథార్థము తెలిసి జీవులు ముక్తులు కాగలరు తరువాత ప్రకరణముల యందు వివరించబడును. ఇదండి ఇంతవరకు అవతారికలో చెప్పారు ఈ పంచతత్వ వివేకం గురించి. ఈరోజు మనము రజోగుణం గురించి, తర్వాత తమోగుణం గురించి కూడా తెలుసుకున్నాము. రజోగుణమేమో చలన స్వభావం కలగటం వలన సూర్యుని ప్రతిబింబం ఎలా అయితే క నీ కదలిక లేని నీళ్ళలో ఒకటే బిందం బింబంగా కని ఎలా కనిపిస్తుందో, కదలిక ఉన్న నీళ్ళలో ఒక వంద మంది సూర్యులుగా ఎట్లా కనిపిస్తూ ఉంటుందో, జీవులు కూడా అట్లాగా ఒకటే బ్రహ్మ బ్రహ్మతత్వం నుంచి వంద ఇంత ఇన్ని ఇన్ని జీవులుగా విడివిడిగా కనిపిస్తూ ఉన్నారు. అది అది రజోగుణ ప్రభావం వలన, ఆ కదలిక వలన మనకు అలా కనబడుతోంది అని చెప్పి చెప్తున్నారు. కాబట్టి బ్రహ్మమందు అవినాభావంగా ఉన్న ప్రకృతి కూడా అవి అనా మన బ్రహ్మము అనాది అన్నప్పుడు బ్రహ్మ బ్రహ్మంలో ప్రకృతి అవినాభావంగా ఉందని చెప్తున్నారు కదా మొదటి నుంచి, అది కూడా అనాది అవుతుంది కదా. బ్రహ్మంలో ఉన్న ప్రకృతి కూడా అనాది అవుతుంది, అనాది నుంచి ఉన్నదే అవుతుంది. కాబట్టి ఆ ఇరు ఎట్లనాదులో అట్ అట్లే వారి సంబంధంతో వచ్చిన ఈ జీవేశ్వరులు కూడా అనాదులే. ఈ జీవుడు ఈశ్వరుడు అనేది కూడా అనాదులే. వాళ్ళు వాళ్ళు పుట్టిన వాళ్ళు కాదు. మనం పుట్టిన వా జ జగత్ అనేది పుట్టిందని అంటున్నాము. జగత్తులో ఉన్న జీవేశ్వరులు అనేది పుట్టిన వాళ్ళు కారు. కాకపోతే ఉపా ఉపాధులు మాత్రమే సృష్టించబడ్డాయి.
స్థూల సూక్ష్మ శరీరంలో సృష్టించబడ్డాయి అన్నమాట. సో అంటే రకరకాల జీవులు, రకరకాల ఉపాధులు, మనిషిని, కప్పని, పిల్లని, అలా రకరకాల ఉపాధులలో రూపాలు స్థూల సూక్ష్మ శరీరాలు సృష్టించబడ్డాయి. ఇంకా జీవులు వీటినే చూసి మనం వీటినే జీవు జీవులుగా జీవులు సృష్టించబడ్డారు అని చెప్పి అనే అజ్ఞానంతో మనము ఈ ఈ రజోగుణ అజ్ఞానం వలన వచ్చిన అజ్ఞానంతో అనుకుంటున్నాం. అంతవరకు అది రజోగుణము. నెక్స్ట్ తమో గుణంకి ఏంటంటే ఆవరణ. ఆవరణ అంటే కప్పివేయడం. అది ఏంటంటే అజ్ఞానం అనేది కప్పేస్తుంది. ఎలాగంటే ఇగ్నోరెన్స్ అంటే ఎలా అంటే మనకు తెలియదు, తాడుని చూసి పాము అనుకుంటాము. ఆ తాడు తాడు అనేది తెలుస్తోంది కదా అనుకుంటే అది తాడుగా తెలియట్లేదు, ఇంకో డిఫరెంట్ ఐటెంగా తెలుస్తుంది, పాముగా తెలుస్తుంది. అదొక తప్ అదొక అజ్ఞానము. తాడు అనేది తెలియకపోవడం ఒక అజ్ఞానము, అది పాముగా తెలియడం ఇంకో అజ్ఞానము. కాబట్టి ఈ తమో గుణం అనేది కప్పివేయడం మూలన మనకి ఈ అజ్ఞానము ఉంటుంది. అది ఎలా అంటే తమో గుణ ప్రకృతి నుండి జగత్ జగత్ ఉత్పత్తి అయి అయినని తెలుస్తుంది అనమాట. జగత్ అనేది ఈ తమో గుణం వలన కూడా, తమో గుణ ప్రభావం వలన జగత్ అనేది ఇలా పుట్టింది. అంటే తాడుని చూసి పాము అని అనుకున్నట్లు జగత్తు లేని దాన్ని జగత్తుగా మనం పుట్టి నశించినది అని. జగత్తు అంటే జ జాయతే గచ్చితే ఇది జగత్తు కదా, పుట్టేది నశించేది, పుట్టేది నశించేది అంటే జీవులకు జీ స్థూల సూక్ష్మ శరీరాలు పుడుతున్నాయి పోతున్నాయి, దాన్ని చూసి జగత్తు అనుకుంటున్నాం. జీవులకు భోగ్యములైన పదా పద్నాలుగు భువనాలు వాని అందే పదార్థ సముదాయం అంతయు కలిసి జగత్తు అనబడతాయి. కాబట్టి జగత్తు ఎట్లు సృష్టి సృష్టించబడినదో దీన్ని ఈ ఈ పద్నాలుగు భువనాలు ఇవి అంతా జగత్తు అనుకుంటున్నాం కదా, ఇది ఎలా సృష్టించబడింది అంటే కుమ్మరి ఎలా అయితే కుండ చేస్తాడో అలా నిమిత్తము ఉపదాన ఉపాదాన కారణములుగా సృష్టించబడింది అనుకుంటున్నాం. ఇక్కడ నిమిత్త కారణం కుమ్మరి అనుకుంటే, ఉపాదాన కారణం కుండ అనుకుంటే, ఒకవేళ కుమ్మరి కనుక లేకపోతే అప్పుడేమవుతుందంటే కుమ్మరి కాదు, యాక్చువల్గా నిమిత్త కారణం ఏంటంటే కుమ్మరిలో కుండ చేయాలనే సంకల్పము నిమిత్త కారణము అని చెప్పి అంటున్నారు. అంటే భగవంతుని సృష్టిలో బ్రహ్మ బ్రహ్మంలో సంకల్పం అనేది పుడుతుంది. ఎట్లా పుడుతుంది సంకల్పం అనేది? ఆయన అసలు సంకల్పం పుట్టే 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 ఇది కాదు కదా. అంటే ఆయన నిర్వికార నిరాకార రూపుడు కదా, చైతన్యం కదా, అందులో సంకల్పాలు కూడా ఉండవు కదా. కానీ మాయతో కలుస్తా కలిసేప్పటికీ తనలో ఉన్న మాయ మాయలో ఉన్న సత్వగుణంతో తమో గుణం గుణంతో కలిసేప్పటికీ సృష్టించాలి అనే ఒక సంకల్పం బయటకు వస్తుంది మాయ నుంచి, ప్రకృతి నుంచి. కాబట్టి జగత్తు అది ఎలా అంటే సాలిపురుగు తనలో ఉన్న తాడు తనలో ఉన్న జిగురుతోనే తాడుగా అల్లుకొని గూడెళ్ళినట్టు. అంటే సంకల్పము అల్లు గూడు అల్లాలనే సంకల్పము తనదే, లోపల ఉన్న తాడు తనదే, తనలోంచి వచ్చేదే. అలాగే తనలోంచి వచ్చే మాయతోనే తన తన సంకల్పంతోనే సృష్టిని చేస్తున్నారు భగవంతుడు అని చెప్పి చెప్తున్నారు. సృష్టికాలం వచ్చినప్పుడు పరమాత్మ యందు అవినాభావంగా ఉన్న ప్రకృతి యందలి సత్వగుణాంశముకు మాయ యందు సృష్టించవలన సంకల్పం పుట్టును. ప్రకృతిలో ఉన్న సత్వగుణంలో ఉన్న మాయ అందులో సృష్టించ సృష్టి చెయ్యాలి అనే సంకల్పము పుట్టి సృష్టి తయారవుతుంది అని చెప్పి చెప్తున్నారు. ఈ సంకల్ప ప్రభావం వచ్చి ఆవరణ రూపముకు తమోగుణ ప్రకృతి ఉన్న సద్వస్తువు బ్రహ్మమునే అనంత భేదములతో కూడిన జగదాకారముగా చూపును. బ్రహ్మాన్ని రకరకాల రూపాల్లో డిఫరెంట్ ఫామ్స్లో ఉన్న జగదాకారంగా ఈ తమో గుణం వలన, అంటే ఎట్లయితే పాము తాడును చూసి పాము అని ఎలా అనుకుంటున్నామో అట్లాగా బ్రహ్మాన్ని చూసే మనము జగత్ చాలా ఒక రకరకాల రూపాల్లో మనం చూస్తున్నాం, రకరకాల రూపాల్లో చూస్తూ అను జగత్తు అని అనుకుంటున్నాం దీన్ని. అది మా ఎట్లా అంటే మట్టి యందు కుండ తయారవుతుంది, కానీ కుండలో మూతి, పొట్ట, మెడ అట్లా రకరకాల భావ రూపాలు ఎలా తయారవుతున్నాయో అలాగే ఒకటే ఉపాదానంతో రకరకాల రూపాలుగా ఆయన తయారు చేసుకుంటున్నారు అనమాట సృష్టిలో. అది అనే దీని గురించి ఈ జగద్రచన గురించి జగత్తుతో ప్రకరణ అనే దాంట్లో బాగా చెప్తారు, విమర్శించ చేస్తారు. నెక్స్ట్ ఈశ్వర ఈ ఈశ్వర జీవ జగత్తుల యథార్థతత్వం ఎట్లు కప్పబడి బంధం కలిగించెను అంటే మనకి బంధం ఎట్లా ఏర్పడుతోంది, ఎందుకు ఏర్పడుతోంది, దీని నుంచి మనం ముక్తులు ఎట్లా ముక్తుడు ఎట్లా కావాలి అనేది నెక్స్ట్ తెలుసుకోవడం తర్వాత దాని తర్వాత ప్రకటన ప్రకటనలో చెప్తారు అని చెప్పి మనకి ఆవరణలో అంటే ఇంట్రొడక్టరీ లెసన్గా చెప్పుకొచ్చారు ఇదంతాను. నెక్స్ట్ ఈశ్వరతత్వం అనేది ప్రారంభించుకోవాలి, తర్వాత దాంట్లో మనం ప్రారంభించుకుందాము. ఇక్కడ మనకు చిన్న ఇది ఏంటంటే మొన్న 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 నేను ఇప్పుడు భాగవతంలో కుప్ప విశ్వనాథ శర్మ గారు చెప్తుంటే విన్నాను. శ్రీకృష్ణ జన్మ జన్మ ముందు ఈయన సంకర్షణం చేస్తారు. అంటే దేవకీదేవి గర్భం నుంచి బలరాముడి పిండాన్ని ఏడో నెలలో తీసుకెళ్ళి రోహిణీదేవి గర్భంలోకి ప్రవేశపెట్టు అని చెప్పి మాయకి చెప్తారు ఆయన పిలిచి, మాయని పిలిచి. ఇందులో ఇక్కడ మాయని పిలిచి మాయకి చెప్తే మాయ సరే అని వెళ్ళి చేస్తుంది. కానీ మాయ అనేది జగత్ జడము. అలాగే ఈశ్వరుడేమో అసలు సంకల్పాలు ఏమీ లేకుండా ఉన్నవాడు, నిర్వికారుడు, నిరా నిర ఏమీ లేనివాడు, సంకల్పము అది ఏమీ ఉండదు ఆయనకి. అటువంటిది ఎలా జరుగుతుందో అన్నప్పుడు సృష్టి ఎలా ఆయన ఎలా సంక ఎలా చెప్పాడు, ఎలా సంకల్పం చేశాడు అంటే ఆయన చెప్పుకొచ్చారు, మా మాయ అనేది భగవంతుడు బ్రహ్మంలో భాగమే అనేది ఇప్పుడు చెప్తున్నారు కదా, తాతగారు కూడా చెప్పేది కూడా అదే కదా, బ్రహ్మంలో భాగము. బ్రహ్మంలో ఉన్న భాగంలో ఈ మాయలోంచి మాయ ఎక్కువ భాగము ఈ చై బ్రహ్మ చైతన్యం, బ్రహ్మం యొక్క చైతన్య రూపము కొంచెం భాగము, తక్కువ భాగము ఉన్న భా ఉన్నట్లుగా ఒక ఒక ఫామ్ ఏర్పడిపోతే, నెక్స్ట్ మాయ తక్కువ భాగం ఉండి చైతన్యం ఎక్కువ భాగం ఉండేట్టుగా ఇంకో ఫామ్ ఏర్పడుతుంది బ్రహ్మంలో నుంచి. అప్పుడు ఆ చే అది ఈశ్వరుడు అనమాట. ఈ ఈశ్వర తత్వము ఆ ప్రకృతికి అప్పుడు అది మాయ ఎక్కువ భాగం ఉండి చైతన్యం తక్కువ ఉన్న భాగం ప్రకృతి అవుతుంది. కాబట్టి ఆ ప్రకృతికి సంకల్పం చెప్తా ఈ విధంగా సంకర్షణ చెయ్యి అని చెప్పి వీళ్ళు చెప్తే ఆ విధంగా సృష్టి అనేది జరిగింది. ఆ సంకల్పం అనేది అట్లా ఫామ్ అవుతుంది అని ఆయన చెప్పుకొచ్చారు. ఇది కూడా సేమ్ ఆల్మోస్ట్ అలాంటిదే అనిపించి నాకు అనిపించింది. ఇది నాకు తెలిసినంత వరకు ఏదో చెప్దామని చెప్పాను. పెద్దలు ఎవరైనా ఇంకా మీకు తెలిస్తే చక్కగా ఈ వాట్సాప్ గ్రూపులో కొంచెం ఎక్స్ప్లెనేషన్ కూడా ఇస్తూ ఉంటే మనకి ఈ స్వాధ్యాయ స్వాధ్యాయం చక్కగా ఇంకా యాక్టివ్గా ముందుకెళ్తుందని భావిస్తున్నాను. శ్రీ గురుభ్యో నమః. నమస్కారం.